మెదక్ జిల్లా రామాయంపేట్ మండల కేంద్రంలో రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా బుధవారం ఉదయం పదకొండున్నర గంటలకు పట్టణ కాంగ్రెస్ కార్యకర్తలు యూత్ కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది ఈ వేడుకల్లో పట్టణ మాజీ అధ్యక్షులు స్వామి విప్లవ్ జీడిపల్లి సత్యం బైరం కుమార్ దోమకొండ వెంకట్ రాజు గొల్పతి సత్యం సురేష్ నాయక్ బొట్ల బాబు శ్రీనివాస్ సామల రాజు పోచమ్మల గణేష్ యూత్ కాంగ్రెస్ నాయకులు డాకీ నాగేందర్ పోచమ్మల మహేష్ సంపత్ నరేందర్ సైకుమార్ తదితరులు పాల్గొన్నారు కేక్ కట్ చేసి ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్నారు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు రామాన్పేట పట్టణంలో కాంగ్రెస్ కార్యకర్తల అధికారంలో జరుపుకోవడం జరిగింది రాహుల్ రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం వాళ్ళ తండ్రి గారు రాజీవ్ గాంధీ గారు వాళ్ళ నానమ్మ గారు ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించారు వారి పూర్తి తీసుకుంటూ రాహుల్ గాంధీ గారు ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఎంతో కష్టపడుతున్నారు రాహుల్ గాంధీ బాటలో కాంగ్రెస్ కార్యకర్తలు అందరు నడవాలని కోరుతున్నారు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుక జరుపుకోవడం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను సంతోషంగా సంబరాలు చేసుకోవడం కూడా ఉపవిషంగా భావిస్తా ఉన్నాము మరి భారతదేశాన్ని ఏకతాటిపై తీసుకొచ్చేసి ప్రజల్లో ఎన్నో రకాల నియమావేశాలు అనుభానాలు భావాలు భావాలున్న తరుణంలో మరి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి కాశ్మీర్ టు కన్యాకుమారి ఆయన పాదయాత్ర చేసి దేశ ప్రజలందరిలో కూడా ఒక భద్రతా భావాన్ని నింపి ఈ రోజు రాజ్యాంగాన్ని మార్చడానికి మరియు ముస్లిం జరుపు రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జన్మదినము ఈరోజు రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ కార్యకర్తల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది రాహుల్ గాంధీ గారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏదైతే రాజ్యాంగాన్ని మారుస్తాము